అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు మనం బైబిల్ స్టోరీస్లో లేయా గురించి తెలుసుకుందాం. యాకోబు భార్య అయిన లేయా గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేవునిచే ప్రేమించబడిన లేయా. లాబానుకు ఇద్దరు కుమార్తెలు ఉండిరి. వారిలో పెద్దదాని పేరు లేయా, చిన్నదాని పేరు రాహేలు. లేయా జబ్బు కండ్లు గలది, రాహేలు రూపవతియు సుందరివతి అయి ఉండెను. లేయా అనగా అడవి ఆకు లేక అలసట అని అర్థము. లేయా లాబాను యొక్క పెద్ద కుమార్తె. అతనికి చిన్న కుమార్తె పేరు రాహేలు. లేయా జబ్బు కండ్లు గలది, రాహేలు రూపవతి. కండ్లు ముఖమునకు తేటను వెలుగును ఇచ్చినవి. అయితే లేయా జబ్బు కండ్లది గనుక ఆమె అందవిహీనమైనదిగా ఎంచబడెను. మరియు తన తోటి సహోదరి సుందరవతిగా ఉండుట వలన లేయాకు మరింత సంకటమాయెను. చూచువారందరూ లేయాను నిర్లక్ష్య పెట్టేవారిగా, రాహేలును దగ్గరికి తీసుకునేవారిగా ఉండుట ఆమెకు మరింత వేదనకరంగా ఉంటుంది. తానెందుకు అందంగా సృష్టించబడలేదని, తనకెందుకు జబ్బు కండ్లు ఉన్నవని, తననెందుకు దేవుడు ఆ రీతిగా సృష్టించెనని దుఃఖించుండవచ్చును. శారా మిక్కిలి సౌందర్యవతి అని, రిబ్కా మిక్కిలి చక్కనిదని ఇలా అనేక మంది స్త్రీలను గురించి బైబిల్లో వ్రాయబడి ఉన్నది. అయితే లేయా యొక్క అందహీనత ఆమెను కృంగదీసినది. కానీ అందము మోసకరము, సౌందర్యం వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అని గ్రహించిన లేయా దేవుని యందలి భయభక్తితో పెరుగుచుండెను. మనలను దేవుని నుండి దూరపరిచే సౌందర్యం కంటే ఆయన పాదాల చెంత పడుటకు సహాయపడే అందవిహీనతయే మేలు. మనుష్యులను ఆకర్షించే బాహ్య సౌందర్యం కంటే దేవుణ్ణి ఆనందపరిచే అంతరంగ సౌందర్యమే మేలు. అందుకే దేవుడు లేయాను దీవించెను. యాకోబు రాహేలు సౌందర్యమును బట్టి ఆమెను ప్రేమించినప్పటికీ లేయాను ప్రేమించిన దేవుడు ఆమె యాకోబుకు భార్య అగునట్లు చేసెను. విలువ లేదనుకున్న లేయాను యాకోబు ఏడు సంవత్సరముల కొలువుతో కొనుక్కొనవలసి వచ్చినట్లాయెను.
వారానికి ఇంచుమించు ఏడు వందల రూపాయల జీతం చొప్పున రెండు లక్షల యాభై వేల రూపాయల వెలతో లేయాను యాకోబు సంపాదించుకొనెను. అనగా సౌందర్యవంతురాలైన రాహేలు వెల ఎంతో, జబ్బుకండ్ల గల లేయా వెలను దేవుడు అంతే చేసెను. గనుకనే రాహేలు కొరకు మరి ఏడు సంవత్సరములు యాకోబు కొలువు చేయవలసి వచ్చెను. అయితే సౌందర్యాన్ని బట్టి రాహేలు ప్రేమించబడుట, లేయా ద్వేషించబడుట దేవుడు చూచి లేయా గర్భం తెరిచెను గర్భం తెరిచెను సారీ కానీ రాహేలు గొడ్రాలై ఉండెను. దేవునిచే దీవించబడిన లేయా కుమారుని కని, యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు గనుక నా పెనిమిటి నన్ను ప్రేమించును గదా అని అతనికి రూబేను అని పేరు పెట్టెను. నా ప్రభువు నన్ను చూస్తున్నాడు, నా భర్త నన్ను ప్రేమించేటట్లు చేస్తున్నాడు అని నమ్మింది. నీ శ్రమలో నీవు దేవునికి మొరపెడితే నిన్ను చూచే దేవుడు నిన్ను దీవిస్తాడని నమ్మాలి. అయితే ఈనాడు అనేక మంది స్త్రీలు నా భర్త నన్ను ప్రేమించలేదని, నన్ను సరిగా చూసుకోవడం లేదని ఫిర్యాదులు చేస్తుంటారు. అయితే నీ భర్త నిన్ను ప్రేమించేటట్లు మనుషులు చేయలేరు, కానీ దేవునికి అది సాధ్యం. గనుక దేవునికి మొరపెట్టుము. లేయా మరలా గర్భవతి అయి కుమారుని కని, నేను ద్వేషింపబడి తినన్న సంగతి యెహోవా విన్నాడు గనుక ఇతనికి నాకు దయచేసెనని అతనికి షిమ్యోను అని పేరు పెట్టెను. నన్ను దూషించే వారి దూషణలు, నాపై మోపబడే నిందలు నా దేవుడు వింటున్నాడు గనక ఆయనే నా పక్షమున వాదించును అని నమ్మినది. నిన్ను దూషించే వారిని దూషించకుండా ఉండడం ఎంత మేలు! పగ తీర్చుట నా పని అని ప్రభు అంటున్నాడు. లేయా మరలా గర్భవతి అయి ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకొని ఉండును అని అతనికి లేవి అని పేరు పెట్టెను. నా భర్త నాతోనే ఉండాలి, నన్ను హత్తుకోవాలి అన్నది భార్యకు కలిగే గొప్ప ఆశ. పురుషుడు తన తల్లిదండ్రులను విడిచి భార్యను హత్తుకొను, వారిద్దరూ ఏకశరీరులై ఉందురు అన్నది వివాహంలోని మర్మము. ఆమె మరలా గర్భవతి అయి నాలుగవ కుమారుని కన్నప్పుడు ఈసారి యెహోవాను స్తుతించదననుకొని అతనికి యూదా అను పేరు పెట్టెను. నా శ్రమను చూచాడు, నా ప్రార్థన విన్నాడు, నా భర్త నన్ను హత్తుకునేటట్లు చేశాడు అన్న లేయా కృతజ్ఞతతో నిండి, నాకింకేమీ వద్దు, నాకు ఆ ప్రభువు ఉంటేనే చాలు, నేను ఆయనను స్తుతిస్తాననెను. లేయా తన దాసి వలన కలిగిన సంతానము విషయమై కూడా ఇది నా అదృష్టమే గదా అని ఒకనికి గాదు అని, నేను భాగ్యవంతురాలనను అని మరి ఒకనికి ఆషేరు అని పేర్లు పెట్టెను. ఆ తర్వాత ఆమె ఇశ్శాఖారు, జెబూలూను అని మరి ఇద్దరు కుమారులను, దీనా అను ఒక కుమార్తెను కూడా కనెను. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే అని ఆమె గ్రహించి దేవుణ్ణి స్తుతించెను. అయితే రాహేలు భర్తచే ప్రేమించబడినప్పటికీ దేవుని దీవెన లేనిదై గొడ్రాలుగా ఉండెను. లేయా తనకంటే సౌందర్యవంతురాలైన రాహేలును చూసి అసూయపడలేదు గాని తనకు ఆశీర్వదించగల దేవుని యందు ఆనందించెను. ఈ వర్తమానంను చదువుతున్న ప్రియ సహోదరి, నీ తోటి స్త్రీలను చూసి వారిలాగు నేను అందంగా లేనని అసూయపడవద్దు. వారి నేత్రములు, దంతములు, కురులు, శరీర వర్చస్సు సుందరముగా ఉండవచ్చును గాని అవి దేవుని ఆశీర్వాదాలు సంపాదించుకొనుటకు అవసరమైనవి కావని, అంతకంటే అనేక రెట్లు మించి అంతరంగ అలంకరణ ప్రభువిచ్చునని నమ్ము. శరీర సౌందర్యము కొంతకాలమే, అయితే దేవుడిచ్చు ఆశీర్వాదము శాశ్వతమైనది. దేవునిచే ప్రేమించబడిన లేయా సంతానము దీవించబడెను. లోకరక్షకుడైన మెస్సియా జన్మించడానికి దేవుడు రాహేలు సంతానమైన యోసేపును ఎన్నుకొనలేదు గాని లేయా సంతానమైన యూదానే ఎన్నుకొనెను. యూదా గోత్ర సింహం అని మన ప్రభువుకి పేరు. తృణీకరించబడి నిర్లక్ష్యపరచబడిన లేయా దేవునిచే ఎన్నుకొనబడి దీవించబడినది. లేయా ఎప్పుడు తన భర్తతో ఏకీభవించి దేవుడు నీతో చెప్పినట్లెల్లా చేయుమని చెప్పి తన తండ్రి ఇంటిని తన గృహదేవతలను వదిలి నిజదేవుని ఆశ్రయి ఆశ్రయించినది. దీర్ఘకాలము జీవించి మరణించిన తర్వాత తన పితరుల యొద్ద పాతిపెట్టబడినది. కనుక మీ బాహ్య సౌందర్యంతో మనుషులను మెప్పించాలని కోరిక అంతరంగ సౌందర్యము కలిగి దేవుని దీవెనలు పొందండి. ఆమేన్. ఎలా ఉందండి ఈ స్టోరీ? చాలా బాగుంది కదా. రాహేలు లేయా స్టోరీలో రాహేలు చాలా సౌందర్యవతి అయినా కూడా దేవుడు వాళ్ళ గోత్రంలో నుంచి రాలేదు. ఇక్కడ ఉంది కదా యూదా గోత్రపు సింహము అని అంటే లేయా నుంచి వచ్చిన వాడే యూదా అనమాట. ఆమె జబ్బు కలదైనా కూడా ఆమె సౌందర్యాన్ని బట్టి కాదు కానీ దేవుడు సౌందర్యాన్ని చూడదని ఎరిగి తను దేవుణ్ణి ఎంతో ఆరాధించింది. మనం రాహేలు స్టోరీలో కూడా తన పితృదేవతలని దొంగతనంగా తీసుకొస్తే వాళ్ళ నాన్న వచ్చి అడుగుతారని ఉంటుంది కదా, ఆ స్టోరీని మళ్ళీ మనం రేపు తెలుసుకుందాము. ఈ స్టోరీలన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. మీకు నచ్చితే నేను ఇలా చూపిస్తున్నాను కదా, మీరు ఈవెన్ స్క్రీన్ షాట్ అయినా తీసుకొని మరలా మీకు వీలున్నప్పుడు చదువుకోండి. లేదు అంటే కనుక ఎవరైనా పెద్దవాళ్ళు చూసి చదవడం రాదనుకుంటే కనుక నేను లైవ్ని మళ్ళీ నేను పోస్ట్ చేస్తున్నాను, దాన్ని మీకు వీలున్నప్పుడైనా ఓపెన్ చేసుకొని మీకు ఎప్పుడైనా వినాలనిపిస్తే వినండి. Thank you. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.